అమోరీయుల చేతికి మమ్మును అప్పగించుటకు ఈ జనులు యొర్దానుని నీవెందుకు దాటించితివి? మేము యొర్దాను అవతల నివసించుట మేలు. ప్రభువా, కరుణించుము. ఇశ్రాయేలీయులు తమ శత్రువుల ఎదుట నిలువనే నిలువ లేక వెనుకకు తిరిగిరి తిరిగినందుకు నేనేమి చే చేయగలను? కనానీయులను ఈ దేశము నివాసులందరూ విని మమ్మును చుట్టుకొని మా పేరు భూమి మీద ఉండకుండా తుడిసివేసి ఎడల ఘనమైన నీ నామమును గూర్చి నీవేమి చేయుదువని ప్రార్థింపగా.
తుడిచివేసిన యెడల ఘనమైన నేనేమి ప్రార్థింపగా యెహోవా
అంటే ఏమి, ఒక్కడు తప్పు చేసిన దానికి ఆ ఒక్కడు ఏం తప్పు చేసినాడు? ఏం తప్పు చేసినాడంటే చూడండి, ఒక్కడు తప్పు చేసిన దానికి ఏం తప్పు చేసినాడంటే ఇరవై ఒకటి వచనంలో దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు పై వస్త్రమును, రెండు వందల తులముల వెండిని, డెబ్బది తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూసి వాటిని ఆశించి తీసుకొంటిని.
వందల ఏడు ఏడు
ఇదిగో నా డేర మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవి, ఆ వెండి దాని క్రింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొను ఒప్పుకొనెను.
భూమిలో దాచబడి వెండి దాని క్రింద ఉన్నది. ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను ఒప్పుకొనెను. అప్పుడు యెహోషువ పంపగా వారు ఆ డేరము యొద్దకు పరిగెత్తి చూచినప్పుడు అది డేరలో దాచబడి ఉండెను దాచబడి ఉండెను దాని దాని క్రింద ఉండెను.
అప్పుడు యెహోషువ దూతలను పంపగా వారు ఆ డేర యొద్దకు పరిగెత్తి చూసినప్పుడు అది డేరలో దాచబడి ఉండెను, ఆ వెండి దాని క్రింద ఉండెను. చూడండి, ఇప్పుడు ఈయన ఏం ఆశించినాట?
వెండిని బంగారు
వస్త్రము, వస్త్రమును, ఎండిని, బంగారు. ఇవి ఈ వస్త్రము, ఎండి, బంగారులు ఏమట? శపితమైనటివి. ఈ శపితమైన దాని కొరకు ఆశించిన దాని ఆ విషయమును మనం చూసుకుంటే మరి ఎన్ని వేల మంది చనిపోయినారు? ఎన్ని వేల మంది చనిపోయినారు?
ఇంచుమించు రెండు
ఇంచుమించు రెండు వేల మంది చనిపోయినారు.
సరిపోయింది.
ఒక్కడు తప్పు చేస్తే ఏమైపోయింది? వనమంతా చెడిపోయింది అంటారు కదా. ఒక్కడు తప్పు చేసిన దానికి వనమంతా చెడిపోయాను ఆయన అందరు. అంటే మన జీవితంలో మరి ప్రభు పిల్లలంగా మరి ఒక్క తప్పు మరి చేసిన విధానంను బట్టి మరి కుటుంబం అంతా నష్టపోతుంది, కుటుంబం అంతా బాధపడుతుంది, వేదన పడుతుంది, దుఃఖపడుతుంది. ఒక్కడు చేసిన తప్పుకు, ఈ ఒక్కడు చేసిన తప్పుకు యెహోషువ ప్రజలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు?
ఆ అయ్యో ప్రభువా, మేము ఎలాగా అంటే కానానికి ఎలాగ చేరాలి, మరి ప్రజల్ని నేను ఎలాగ రక్షించాలి, మరి ఆయి వారు కొద్దివారే ఉన్నారే, అయినప్పటికీ వారు మమ్మల్ని అంతం చేసి ఉన్నారే, వారు బలహీనులైనప్పటికీ మేము బలవంతులమైనప్పటికీ ఎందుకు ప్రభువా అంటే ఏం జరిగింది ఇక్కడ? దేవుడు ఎందుకు మరి ఆ ఇశ్రాయేలు ప్రజల్ని విడిచిపెట్టినాడంటే శపితమైన దానిని ఏం చేసినారు? ఆశించినారు. ఆశించిన దానిని బట్టి వారు ఆ మరి ఆ శత్రువుల చేతుల్లో నాశనమైతూ వచ్చినారు. మన జీవితంలో ప్రభు పిల్లలముగా మరి ఒకడు నష్టపోతా ఉంటే, ఒకడు పాపంలో ఉంటే, ఒకడు శాపంలో ఉంటే, ఒకడు దైవ ఉగ్రతలో ఉంటే మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలా. ఇప్పుడు యెహోషువ ఏం చేస్తున్నాడు?
ప్రార్థన
ప్రార్థన చేస్తున్నాడు. ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు?
ఇశ్రాయేలు ప్రజలందరూ.
ఇశ్రాయేలు ప్రజల కొరకు. ఇశ్రాయేలు ప్రజలు రక్షింపబడడానికి, ఇశ్రాయేలు ప్రజలు శత్రువుల చేతుల్లో మరి నాశనం కాకుండా ఏం చేస్తున్నాడు? అయ్యో ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు. తలలు ఏం చేసినారంట? నేలకు మోపినారంట. అంతేకాదు బూడిద నెత్తిలో చల్లుకున్నాడట. అంటే ఎంత దుఃఖపడుతూ ఆ ప్రార్థన చేస్తూ వచ్చినాడంట. అంటే ఒక్క మనిషి శపితమైన దాని నిమిత్తమై, మరి చెడ్డదాని నిమిత్తమై, పాపము నిమిత్తమై మరి అది పరిహారం కావాలంటే ప్రార్థన చేయాలి. ఏం చేయాలమ్మా? ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో దేవుడు అప్పుడు మనకి ఆ ఏం చేస్తాడంటే వాటిని చూపిస్తాడు. నువ్వు చేసే ప్రార్థనకు జవాబు. అందుకే యెహోషువకు మరి ప్రార్థించినప్పుడు యెహోషువతో దేవుడు మాట్లాడుతూ వచ్చినాడు. అందుకే మరి ఇది ప్రజల కొరకు చేసిన ప్రార్థన. ఏ ప్రార్థన? శత్రువులకు మరి చేతిలో పడకుండా, నాశనం కాకుండా, మరి శపిత శపితమైన దానిని మరి తీసుకున్న విధానం బట్టి, నష్టపోయిన విధానం బట్టి ప్రజలందరూ మరలా అంటే శత్రువులను హతమార్చడానికి చేసిన ప్రార్థన. కాబట్టి మన జీవితంలో మనం ఎలాగ ప్రార్థన చేయాలి? ఏమని ప్రార్థన చేయాలి? ప్రభువా, ఈ గ్రామం అంతా ఏం చేయబడాలా? రక్షింపబడాలి నాయన. తాగుబోతులు, తిరుగుబోతులు, వ్యభిచారికులు, దొంగతనం చేసేవారు, ఎంతో శపితమైన దానిని మరి బట్టి ఆ కృంగిపోయి మరణించేవారు ఎంతోమంది ఉన్నారు నాయన. కాబట్టి వారిని అందరినీ ఏం చేయాలా? రక్షింప సాతాననే శత్రు చేతిలో పడకుండా వారు రక్షింపబడాలని మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. చూడండి, అలాగే మరి మరి అలాగే సమూయేలు గ్రంథంలో అంటున్నాడు ఏమని? సమూయేలు మరి ఆ మూడో అధ్యాయము ఏడో వచనం. మొదటి సమూయేలు గ్రంథము మూడో అధ్యాయము
సమూయేలు అప్పటికి యెహోవాను ఎరగకుండెను. యెహోవాకు అతని
క్షమించండి, ముప్పయో అధ్యాయము ఏడవ వచనం. ముప్పయో అధ్యాయము సమూయేలు ముప్పయో అధ్యాయము ఏడవ వచనం.
పిమ్మట దావీదు ఎఫోదు తెమ్మని యాజకుడగు అహీమెలెకు కుమారుడైన అహీమెలెకు కుమారుడైన అబ్యాతారుతో చెప్పగా, అబ్యాతారు ఎఫోదును దావీదు యొద్దకు తీసుకొని
పిమ్మట దావీదు ఎపోదు తెమ్మని యాజకుడగు అహి అహీమెలెకు కుమారుడైన అబ్నాతారుతో చెప్పగా, అబ్నాతారు ఎపోదును దావీదునొద్దకు తీసుకుని వచ్చెను. నేను ఈ దండును తరిమిన ఎడల దాన్ని కలుసుకుందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, యెహోవా తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారినందరినీ దక్కించుకుందు అని ఆ సెలవిచ్చెను.
తరిమిన దాన్ని కలుసుకుందునని దావీదు విచారణ చేయగా, యెహోవా తరుము, నిశ్చయముగా వారిని కలుసుకొని తప్పక నీ వారిని దక్కించుకుందువు. సెలవు.
చూడండి, ఇప్పుడు కుటుంబం కొరకు ప్రార్థించినాడు. యెహోషువ ఎవరి కొరకు ప్రార్థించినాడు? ఇశ్రాయేలు ఆరు లక్షల కార్బలం కొరకు ప్రార్థించినాడు. దావీదు తన కుటుంబం కొరకు ప్రార్థించినాడు. తన కుటుంబం కొరకు ఎందుకు ప్రార్థించినాడంటే, శత్రువులు వచ్చి తన భార్యలను, పిల్లలని, కుటుంబానంతా ఎత్తుకొని పోయినారు, అంత నాశనం చేసిపోయినారు. ఇప్పుడు ఎత్తుకొని పోయి చెరలోని కనపడిన, చెరలోనంటే వారితో బానిసత్వం చే చెప్పేయడానికి, వారితో బానిసత్వం. ఇప్పుడు వారిని విడిపించుకొని రావాలంటే, వారిని కనుక్కోవాలంటే ఎలాగా? వాళ్ళు తీసుకుని వెళ్ళినారు. అంటే కుటుంబానంతా, ఆ దావీదు దావీదు కుటుంబం అంతా, దావీదు అనుచరుల అందరినీ ఏం చేసినారు? తీసుకొని పోయినారు. ఇప్పుడు వారిని వారిని తెచ్చుకోవడానికి దే దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. అర్థమైందా? ఎప్పుడన్నా చేసామా మన కుటుంబం కొరకు మనం ప్రార్థన? వారిని ఎత్తుకుపోయినారు శత్రువులు, వారిని దక్కించుకోవాలంటే ఈయన ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, ఆ నా వారిని నేను రక్షించుకోవడానికి నేను వెళితే వారు నాకు దొరుకుతారా అని అడుగుతున్నాడు దేవుణ్ణి. అంటే దేవుడు మాట్లాడుతున్నాడు ఏమని? నిశ్చయముగా వారితో వారిని నువ్వు కలుసుకుందువు. దేవుడు దేవుని దగ్గర నిశ్చయంగా ప్రార్థన చేస్తే, మనం నిశ్చయంగా ప్రార్థన చేస్తే, మన హృదయ శుద్ధి మరి చేసుకొని మరి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. నీకు ఏ కష్టం ఉందో, ఏ ఇబ్బంది ఉందో, ఏ సమస్య ఉందో, మరి శత్రువు నిన్ను మరి అన్ని విధాలుగా నష్టపడతా నష్టపుస్తూ ఉంటున్నాడా? లేదంటే నీ కొడుకు నీ మాట వినుకున్నాడా? లేదు నీ కుటుంబంలో నెమ్మది లేదా, సమాధానం లేదా, నీ కుటుంబము మరి ఆ అన్ని విధాలుగా నష్టపోతుందా? నువ్వేం చేయాలంటే ప్రార్థన చేయాలి.
ఏం చేయాలా?
ప్రార్థన
దావీదు సమస్తాన్ని నష్టపోయినా అంట. సమస్తాన్ని నష్టపోయిన దానిని తిరిగి సమస్తాన్ని సమకూర్చుకున్నా అంట. ఎందుకు?
ప్రార్థన
ప్రార్థన వలన. అందుకే మన జీవితంలో ఏముండాలంటే ప్రార్థన ఉండాలా. ఏముండాలా?
ప్రార్థన
ప్రార్థన ఉండాలా. నువ్వు ఎప్పుడైతే నీకు ప్రభు నీతో మాట్లాడగలుగుతున్నాడో అప్పుడు నువ్వు మోకరించి ప్రార్థన చేయాలి. మోకరించి ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే నీవు నీ కుటుంబము క్షేమంగా ఉంటారు. నీవు నీ కుటుంబం నెమ్మదిగా ఉంటారు. అంతేకాదు నీ పిల్లలందరూ ఆ దేవుని యొక్క సన్నిధి అనుభవించేవారుగా ఉంటారు. అందుకే దావీదు మరి ఎఫోదు తెమ్మన్నాడు, మరి చదివినాడు, దేవునికి ప్రార్థించినాడు, మరి వెళ్ళుదునా ప్రభు అన్నాడు, వెళ్ళినాడు. వెళ్ళిన దానిని బట్టి తిరిగి సమస్తాన్ని సమకూర్చుకున్నాడు, సంపాదించుకున్నాడు. మన జీవితంలో పోయిన దానిని తిరిగి తెచ్చుకోవాలా, మనం సంపాదించుకోవాలంటే మన వ్యక్తిగత ఆలోచనలలో మనం ఏమాత్రం సంపాదించుకోలేము. మన తలంపుల, ఆలోచనల, క్రియలు మరి దానిని బట్టి అంటే మన వ్యక్తిగత ఆ ఉద్దేశాన్ని బట్టి మనం ఏది సంపాదించుకోలేము. కానీ మరి దేవుని ఆలోచన ప్రకారం ఎప్పుడైతే నీవు నడుచుకుంటావో, ఎప్పుడైతే దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థించగలుగుతావో అప్పుడు సమస్తాన్ని సమకూర్చుకుంటావు. చూడండి ప్రార్థన. ఇప్పుడు మరి యెహోషువ ప్రార్థన ఎలాంటిది? ఇస్రాయేల్ ప్రజలు ఇస్రాయేల్ ప్రజలందరి కొరకు ప్రార్థన.
ప్రార్థన
దావీదు ప్రార్థన ఎలాంటిది?
వారి
తన కుటుంబాన్ని రక్షించుకోవడానికి ప్రార్థన. తన కుటుంబాన్ని రక్షించుకోవడానికి ప్రార్థన. చూడండి మొదటి దినవృత్తాంతముల గ్రంథంలో మరి క్షమించండి, రెండవ దినవృత్తాంతముల గ్రంథము మరి ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయం మొదటి వచనం చదవండి.
సొలొమోను తాను చేయు ప్రార్థనను ముగించినప్పుడు అగ్ని ఆకాశం నుండి దిగి
ఆ అగ్ని ఆకాశం నుండి దిగి
దహన బలులను ఇతరమైన బలులను దహించెను.
ఆ దహన బలులను ఇతరమైన బలులను దహించెను.
ఇతరమైన బలులను దహించెను. యెహోవా తేజస్సు మందిరం నిండా నిండెను.
యెహోవా తేజస్సు మందిరము నిండా నిండెను.
యెహోవా తేజస్సుతో మందిరం నిండినందున యాజకులు అందులో
యెహోవా తేజస్సుతో మందిరము నిండినందున యాజకులు అందులో ప్రవేశి ప్రవేశింపక ఉండిరి.
ప్రవేశింపలేకుండిరి. అగ్నియు యెహోవా తేజస్సును మందిరం మీదకి దిగగా చూచి ఇశ్రాయేలు అందరూ సాష్టాంగ నమస్కారం చేసి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండునని చెప్పి ఆయనను ఆరాధించి
అగ్నియు యెహోవా తేజస్సును మందిరం మీదికి దిగగా చూచి ఇశ్రాయేలందరూ సాష్టాంగ నమస్కారం చేసి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని చెప్పి ఆయనను ఆరాధించి ఇప్పుడు ఇక్కడ సొలొమోను తాను చేసి ఉన్న ప్రార్థన, ఈ ప్రార్థన దేని కొరకు చేసినాడు?
స్తుతించిరి.
మందిరము కొరకు. మందిరం కట్టించినాడు. మందిరం కొరకు ప్రార్థన చేస్తే ఆ మందిరంలో చేసినాడు. ఎక్కడ చేసినాడు? మందిరం లోపల చేసినాడు. మందిరం లోపల చేస్తే అగ్ని ఆకాశం నుండి దిగి వచ్చి మందిరాన్ని తన తేజస్సుతో నింపినాడంట. ఎంత ఆ ఉన్నతమైన ప్రార్థన, ఎంత హృదయశుద్ధి ప్రార్థన, ఎంతగా అంటే ప్రజల కొరకు ప్రయాసపడిన మరి మందిరం కట్టించిన ప్రార్థన. అర్థమైందమ్మా? ఎవరి కొరకు కట్టించినాడు మందిరము? ప్రజల కొరకు. మరి ఎవరి మందిరం అది? దేవుని మందిరము. దేవుని మందిరము. దేవుని మందిరంలో మరి ఆయన చేసిన పని ముగించిన తర్వాత ప్రార్థించినాడు. ప్రార్థించిన ఆ ప్రార్థన దేవుడు విన్నాడు. ఆ ఆకాశం నుండి అగ్ని దిగొచ్చి మందిరం అంతా తేజస్సుతో నిండిందట. యాజకులు దాంట్లోకి పోలేకున్నారంట. ఇది ఏం ప్రార్థన? ఇది ఏం ప్రార్థన? ప్రజల క్షేమం ప్రార్థన. దేవుని మందిరానికి వస్తే ప్రతి వారు మారు మనసు, పాప క్షమాపణ, రక్షణ అనుభవములోనికి వచ్చే ప్రార్థన. ఆ మందిరం యొక్క మరి మహిమ ప్రజలందరి చుట్టూ ప్రకాశించే ప్రార్థన. అర్థమైందా? ఏం ప్రార్థన? ప్రజలందరి చుట్టూ ప్రకాశించే ప్రార్థన. ఇలాంటి ప్రార్థన మన కుటుంబంలో ఉంటే ఎంత మేలు, మన సంఘంలో ఉంటే ఎంత మేలు, మన గ్రామంలో ప్రజలతో ప్రజలకు ఈ ప్రార్థన ఉంటే ఎంత మేలు, ఎంత ఆశీర్వాదం, ఎంతమంది రక్షింపబడతారు. మందిరం అంతా ప్రకాశించి దేవుని యొక్క మహిమ, తేజ మహిమ మన మధ్యలో ఉన్నప్పుడు, మనం ప్రార్థించినప్పుడు ఈ ప్రార్థన ఆ ఈ ప్రార్థన అనేకులకు ఆశీర్వాదకరం. నిజమే కదా? ఈ రాత్రి మనం ఇక్కడ ఉంటున్నామంటే, ఈ రాత్రి ఇక్కడ మనం ప్రార్థన చేస్తున్నామంటే ఈ గ్రామానికి క్షేమం, ఈ గ్రామ ప్రజలకు క్షేమం, ఈ గ్రామ ప్రజలందరూ ఆ మరి ఆ ఆరోగ్యంగా, నెమ్మదిగా, సంతోషంగా ఉండే ప్రార్థన ఇది. అర్థమైందా? మరి ఎలాంటి వారైనప్పటికీ నేను పాపులనే పిలువచ్చి తిని కానీ ఆ ఎలాంటి వారైనప్పటికీ మనం చేసే ప్రార్థన ప్రతి వారికి క్షేమం ఉంటుంది. అందుకే సొలొమోను తన పని ముగించిన తర్వాత తన ప్రార్థన ఎలాగుంది?
దేవుడు పిలిస్తే పలికినాడు. అర్థమైందమ్మా? దేవుడు పిలిస్తే పలికినాడు. అలాంటి అనుభవము కలిగిన ప్రార్థన మనం కూడా మన జీవితంలో అలాంటి యొక్క ప్రార్థనలో మనము మరి ఆ ఉంటే ఆ మన పిల్లలు క్షేమంగా ఉంటారు, మన కుటుంబం క్షేమంగా ఉంటుంది, మన సంఘం క్షేమంగా ఉంటుంది, మన ఊరు గ్రామ ప్రజలు క్షేమంగా ఉంటారు. ఇలాంటి ప్రార్థన. ఏం ప్రార్థన ఇది? పరలోకం నుండి అగ్ని దిగొచ్చి ఆయన మహిమ ఆ తేజస్సు అందరి చుట్టూ ప్రకాశించే ప్రార్థన. చూడండి, అలాగే మరి ఆ చూడండి దానియేలు గ్రంథము, దానియేలు మరి దానియేలు ఆరో అధ్యాయము, ఆరో అధ్యాయము దానియేలు గ్రంథము. మరి టైం లేదు, మరి త్వరగా ముగించుకుందాము. దానియేలు ఆరో అధ్యాయము పదవచనం, ఆరో అధ్యాయము పదవచనం. ఇట్టి శాసనము సంతకము చేయబడినని ఆ దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారంగా అనుదినము ముమ్మారు మోకాలుంగి తన ఇంటికి తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను.
ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొని అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారము అనుదినము ముమ్మారు మోకాళ్ళూని తన ఇంటి పైగది కిటికీలు పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను.
ఇప్పుడు ఆ బబులోను దేశంలో బబులోను రాజు ఏమన్నాడంటే, ఎవరే కానీ వేరొక దేవునికి వేరొక దేవతకి మీరు ఒకవేళ ప్రార్థించినా మిమ్మల్ని ఏం చేస్తా, అగ్నిలో పడివేస్తా, లేదంటే సింహ బోన్లో వేయిస్తా అన్నాడు. అంటే ఇప్పుడు ఆ బబులోను రాజ్యం అంతట్లో ఒకడు ఒక మనిషి నాడు. ఎవరా మనిషి? దానియేలు. మరి దానియేలు ముమ్మారు దేవునికి ప్రార్థన చేసేవాడంట ఎల్లప్పుడూ. అర్థమైందమ్మా? ఎల్లప్పుడూ. ఇప్పుడు రాజు యొక్క మరి ఆజ్ఞ, ఈ రాజు యొక్క ఆజ్ఞని ఎవరైతే మీరగలుగుతారో వారు ఏమైపోతారు? సింహబోన్లో వేయబడతారు. అంటే సింహబోన్లో సింహాలు ఏం చేస్తాయి? ఇంకా తినివేస్తాయి. చూడండి, ఇప్పుడు వీణ ఎలా ఏం ప్రార్థన చేస్తున్నాడంటే, నేను చచ్చిపోతే చచ్చిపోతే ప్రభువా, ఎల్లప్పుడూ నీతో స్నేహం చేయాలా. ఏం చేయాలా? నీతో స్నేహం చేయాలా, నీతో మాట్లాడాలా, నీతో నా బాధలు పంచుకోవాలా, నా ఇబ్బందులు పంచుకోవాలా, నా కుటుంబం కొరకు ప్రార్థన చేసుకోవాలా. నేను నిన్ను అడగాల నాయనా, నేను చచ్చిపోయినా పర్వాలేదు కానీ నేను నీకు మోకాలు ఉంచి ప్రార్థన చేస్తా.
ఎంత ఎంత అంటే దేవునికి ఎంత దగ్గరున్నాడు, దేవునితో ఎంత సహవాసం చేస్తూ ఉంటున్నాడు, తన ప్రాణాన్నే విడిచిపెట్టుకుంటున్నాడు. ఆనాడు దినాల్లో మరి రాజాజ్ఞ అంటే సామాన్యమైనది కాదు. అది అది గాన పాటించకపోతే మనుషుడు ఏమైపోతాడు? సంపుతారు అంతేగా. ఏం చేస్తారు? సంపుతారు. మరి అలాగ ఉన్నప్పటికీ ఆ అలాగ ఉన్నప్పటికీ ప్రార్థన చేసింటే ఆ ప్రార్థన చేసిన విధానమును బట్టి చూడండి ఏమైపోయినాడంటే ఆ ఏమై అంటే చూడండి పదహారో వచనం చదవండి. అంతటా రాజు ఆజ్ఞయగా బంటెత్తులు దానియేలును పట్టుకొని పోయి
బండ్రౌతులు బండ్రౌతులు దానియేలును పట్టుకుని పోయి సింహముల గుహలో పడద్రోసి
పట్టుకొని పోయి ఆ సింహపు గుహలో పడద్రోసి
పడద్రోసి పడద్రోయగా రాజు,
పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుణ్ణి నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను.
నీవు అనుదినం తప్పక సేవించిన నీ దేవుడే నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను.
వారు ఒక రాయి తీసుకొని వచ్చి ఆ గుహ దారమున వేసి దాన్ని మూసిరి.
ఆ గుహ ద్వారం దాన్ని మూసి
మరియు దానియేలును గూర్చి రాజు యొక్క తీర్మానం మారు మారునేమో అని రాజు ముద్రను అతన్ని యథా
అధికారుల ముద్రను వేసి
అధికారుల ముద్రను వేసి దాన్ని ముద్రించిరి.
దాన్ని ముద్రించి అంతటా నగరం వెళ్ళి ఆ రాత్రి ఉపవాసం ఉండి
అంతటా రాజు తన నగరునకు వెళ్ళి ఆ రాత్రి అంతా ఉపవాసముండి నాట్య వాయిద్యములను జరగనీయలేదు.
నాట్య వాయిద్యములను జరగనీయలేదు. అతనికి నిద్ర పట్టకపోయెను.
అతనికి నిద్ర పట్టకపోయెను.
తెల్లవారుజామున రాజు వేగమైన
తెల్లవారుజామున రాజు వేగమే లేచి సింహముల గృహ దగ్గరకు త్వరపడిపోయెను.
సింహముల గుహ దగ్గరకు త్వరపడిపోయెను. అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో
అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖస్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని అతనిని అడిగెను.
దానియేలును పిలిచి, జీవముగల దేవుని సేవకుడైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడిని రక్షింపగలిగినా అని అతన్ని అడిగాను. అందుకు దానియేలు, రాజు చిరకాలం జీవించును గాక,
అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా ఆ అనబడి తిని కనుక తన ఆయన తన దూత నంపించి సింహముల సింహములు నాకు ఏ హానియు చేయ
నేను నా దేవుని దృష్టికి నిర్దోషిని కనుక ఆయన తన దూత రంపించి సింహములు నాకు ఏ నాకు ఏ హాని చేయకుండా చేయకుండా వాటి నోరు మూసెను.
చేయకుండా వాటి నోర్లు మూయించెను. చూడండి, ఇప్పుడు నీతిమంతుని గురించి రాజుగుడికి ఏమొచ్చిందంటే దుఃఖం వచ్చింది. వచ్చిందా లేదా? ఈయన ప్రార్థన ఎలాంటి ప్రార్థన?
మరణకారమైన అంటే మరణిస్తాడు. మరణించే ఈ ప్రార్థన చేస్తే మరణిస్తాడు, సింహాలు తింటాయి. అయినా ప్రార్థన చేసినాడు. ప్రార్థన చేసిన విధానంను బట్టి, సింహ బోన్లో వేసిన విధానంను బట్టి రాజుకు మారు మనసు కలిగింది. ఎవరు కలిగింది?
రాజు
రాజుకు మారు మనసు వచ్చింది. మారు మనసు వచ్చిన దాన్ని బట్టి నిద్ర పట్ల, నిద్ర బట్టి ఉపవాసం అంట రాత్రంతా ఉపవాసం ఉండి ఆ సింహ గుహలోకి ఆ దగ్గరికి వచ్చినాడు. వచ్చి ఆ దానియేలు, నీ దేవుడు నిన్ను రక్షించెనా? సచ్చినోడు పలుకుతాడా? ఆ సింహ బోన్లో ఉన్నోడు పలుకుతాడా? ఆ చూడండి, జీవము గల దేవుడు సింహపు నోర్లు రాజు చిరకాలము జీవించునుగాక.
మూసివేయను.
చూడండి, ఎంత ఉన్నతమైన ప్రార్థన, ఎంత ఉన్నతమైన ప్రార్థన. మనుషులను ఆనాడు దినంలో ఆనాడు భక్తులు మరి మనుషులను రక్షించే ప్రార్థన, మనుషులను కాపాడే ప్రార్థన, మనుషుల రోగాలు మరి బాగు చేసే ప్రార్థన, బాగు చేసే ప్రార్థన. చూడండి, దానియేలు ముమ్మారు ప్రార్థించిన విధానమును బట్టి రాజు ఏమైపోయినాడు? తన మనసు మార్చుకున్నాడు, తన ఆలోచనలు మార్చుకున్నాడు, జీవము గల దేవుణ్ణి ఆ తెలుసుకున్నాడు తెలుసుకున్నాడు. మన జీవితంలో మనం ప్రభు పిల్లలంగా మరి ప్రభు మరి విషయంలో మరి మనం గుడక ప్రార్థించాలి. సంఘం కొరకు ప్రార్థించాలి, ప్రజల కొరకు ప్రార్థించాలి, ప్రపంచ యావత్తులో ఉన్న మనుషులందరి కొరకు ఏం చేయాలా?
ప్రార్థించు.
రాజుల కొరకును, అధికారుల కొరకును, మరి ఈ దేశ నాయకుల కొరకును ఏం చేయాలా?
ప్రార్థించు.
ప్రార్థించాలా. ఇప్పుడు ఈ దినాల్లో ఎలాగున్నామంటే మనుషులు మనుషులు ఒకరికొకరు మరి మత అంటే శేషను బట్టి ఒకరికొకరు ఏం చేసుకుంటున్నారు? చంపుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు. ఎన్నో ఎన్నెన్నో గలిబిలి జరుగుతూ ఉంటున్నాయి. వాటి అన్నిటి కొరకు మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే మనం ప్రార్థించగలుగుతామో ఆ ప్రార్థన దేవుడు మరి వినేవాడుగా.
అని
మొదట మొదట యెహోషువ ఏం చేసినాడు? ఏ ప్రార్థన చేసినాడు? ఇశ్రాయేలు ప్రజల రక్షణ కొరకు, అంటే శత్రు చేతుల్లో మరి అంతం కాకుండా ఆ ప్రార్థించినాడు. మరి రెండోది ఎవరు? రెండోది ఎవరు?
దావీదు ప్రార్థన
దావీదు ఎవరి కొరకు ప్రార్థించినాడు?
తన కుటుంబం కొరకు.
ఆ తన కుటుంబం రక్షణ కొరకు, అంటే శత్రువుల నుండి మరి తను మరి రక్షించుకోవడానికి దేవుని దగ్గరికి వచ్చి దేవుని దగ్గర మొర్ర పెడితే దేవుడు మాట్లాడినాడు. ఏమని? నిశ్చయముగా నువ్వు వాళ్ళని కలుసుకుంటావు.
వాళ్ళని కలుసుకుందువు.
మూడోది ఏది?
సొలొమోను ప్రార్థన.
ప్రార్థన.
ఆ సొలొమోను దేని కొరకు ప్రార్థన చేసినాడు?
మందిరం కొరకు.
మందిరం కొరకు.
మందిరంలో
మందిరం కట్టించినాడు, తన పని ముగించుకున్నాడు. ముగించిన తర్వాత తను ఊకుండ్లా, ఏం చేసినాడు?
ప్రార్థన.
మందిరంలోనికి వెళ్ళి ఆ మోకాలుంచి ప్రార్థన చేసి ఆకాశం నుండి ఏమొచ్చింది?
ప్రార్థన.
అగ్ని. అంటే ప్రజలందరినీ రక్షించే ప్రార్థన. ఆయన మందిరం యొక్క తేజ మహిమ అనేకులకు మరి మారు మనసు కలిగే ప్రార్థన మరి సొలొమోను చేసినాడు. నాలుగోది కదా ఇది, నాలుగోది కదా. ఐదోది ఇది దానియేలు ప్రార్థన.
దానియేలు.
ఐదోది దానియేలు ప్రార్థన. ఈ ప్రార్థన ఎలా ఎలాంటిది? తన ప్రాణం పోయినా సరే నేను దేవునికి ప్రార్థించాల. ఇది రాజ ఆజ్ఞ అయినప్పటికీ, రాజ ఆజ్ఞ నేను మీరినప్పటికీ కానీ, రాజు నన్ను సింహ బోన్లో వేసినప్పుడు కానీ ఆ నేనేం చేయాలా?
ప్రార్థన చేయాలి.
యథావిధిగా ఆ ప్రార్థన చేయాల.
ప్రార్థన.
మనము కొంచెం పని ఉంటే ప్రార్థించలేము, కొంత ఎవరన్నా వచ్చినా ప్రార్థించలేము, లేదు మన మన పనులు విస్తారంగా ఉన్నప్పుడు ప్రార్థించలేము, మన కష్టం వచ్చినప్పుడు ప్రార్థించలేము. ప్రార్థిస్తామా? దానియేలు మరి ఆ రాజ్యంలో, ఆ బబులోను రాజ్యంలో, బబులోను రాజు యొక్క మరి ఆజ్ఞ మరి ఆ ఇచ్చినప్పటికీ తను సన్నిపోతా అన్నప్పటికీ ఏం చేసినాడు? ప్రార్థించినాడు. రాజే మారిపోయినాడు, తన మనసు మార్చుకున్నాడు, తన ఆజ్ఞను మార్చుకున్నాడు. అంటే తన ఆజ్ఞను తిప్పి ఏం చేసినాడు? రాజు మనసు కరిగిపోయింది. కాబట్టి మన జీవితంలో ప్రభు పిల్లలముగా మన కుటుంబం కొరకును, మరి మన కొరకును, సంఘం కొరకును, ఏ గ్రామం కొరకును, దేశ ప్రజలందరి కొరకును ఏ దినమున మనం ప్రార్థిస్తాం. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థించండి. మరి ప్రార్థన విషయంలో మరి ఒకవేళ అందరూ మరి ప్రార్థించలేము.